நோற்றுச்சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாற்றமும் தாராரோ வாசல் திறவாதார் நாற்றத்துழாய் முடி நாராயணன் நம்மால் போற்றப்பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூற்றத்தின் வாய் வீழ்ந்த கும்பகர்ணனும் தோற்றும் உனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆற்ற அனந்தலுடையாய் அருங்கலமே தேற்றமாய் வந்து திரவேலோர் எம்பாவாய்.
మేము రాకపూర్వమే నోము నోచి దాని ఫలముగా సుఖమును అనుభవించుచున్న ఓ తల్లీ, తలుపు తెరువకపోయినను మాట కూడా పలుకవా? పరిమళము వెదజల్లు తులసిమాలలు అలంకరించుకొని కిరీటమును ధరించిన నారాయణుడు ఏమియునూ లేని మావంటివారము మంగళము పాడినప్పటికిని పరి అను పురుషార్థమునిచ్చెడు పుణ్యమూర్తి. పూర్వము కుంభకర్ణుడు మరణించుచు తన గాఢనిద్రను నీకు సమర్పించినాడా? అధికమైన నిద్రమత్తును విడువని ఓ తల్లీ, మా అందరికీ శిరోభూషణమైన దానా, నిద్రనుండి మేల్కొని మైకమును విడిచి స్థిమితపడి వచ్చి తలుపు తెరువుము, నోరు తెరిచి మాట్లాడుము, కప్పుకున్న దుప్పటిని తొలగించి మాకు నీ దర్శనమును ఒసగుము అని ఈ పాశురమందలి భావము.